భక్తి శ్రద్ధలతో గురుపౌర్ణమి వేడుకలు. కల్లూరులోని శ్రీ అవధూత రామిరెడ్డి తాత సేవా సంస్థాన్లో గురుపౌర్ణమి వేడుకలు ఆధ్యాత్మిక వాతావరణంలో జరిగాయి. ఆదివారం ఉదయం ఐదు గంటలకు మేలు కొలుపు సుప్రభాత సేవలతో పంచగామృత అభిషేకం, అర్చన, మహాహారతి, లలిత సహస్ర నామ పారాయణం, విష్ణు సహస్ర నామ పారాయణం, మధ్యాహ్న హారతి, అన్న ప్రసాదం, ముఖ్య అతిథులకు మెమెంటోలతో హాజరైన ముఖ్య భక్తులకు సన్మానం నిర్వహించారు. శ్రీ అవధూత రామిరెడ్డి తాత సేవా సంస్థాన్ కల్లూరు అధ్యక్షులు దాసరి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ అవధూత సన్నిధిలో భక్తులు భక్తి శ్రద్ధలతో పాల్గొని నిద్ర చేస్తారో వారికి ఆయురారోగ్యం, ఐశ్వర్యం కలుగుతాయని, ముప్పై సంవత్సరముల నుండి వేల మంది భక్తులకు వారి కోరికలు నెరవేరుతున్నాయని అన్నారు. ఈ రోజు స్వామివారికి పల్లకీ సేవ భజన కార్యక్రమం, రాత్రి షేజ్ హారతితో ముగింపు ఈ కార్యక్రమం ఉంటుందన్నారు. కార్యక్రమంలో సంస్థాన్ అధ్యక్షులు, కమిటీ మెంబర్స్ హనుమంతరెడ్డి, మల్లేష్, శ్రీనివాసులు, దాసరి సాయిరాం రెడ్డి, సామాజిక సేవకులు సపరే గోవిందరాజు మరియు తాత భక్తులు, గ్రామ పెద్దలు పాల్గొని జయప్రదం చేశారు.
ముఖ్యంగా విశేషం ఏమిటంటే అవధూత సన్నిధిలో ఎవరైతే ఇక్కడ నిద్ర చేస్తారో వారికి సర్వరోగ నివారణ కలుగు ముఖ్యంగా విశేషం ఏమిటంటే అవధూత సన్నిధిలో ఎవరైతే ఇక్కడ నిద్ర చేస్తారో వారికి సర్వరోగ నివారణ కలుగుతుంది. దాంతోపాటుగా కోరిన కోరికలు నెరవేరుటకు తొమ్మిది వారాలు తమ యొక్క చేతుల మీదుగా సమాధి మందిరంలో కొబ్బరికాయ కానీ పెట్టి తాత ప్రదక్షిణ చేసి తాత గారికి సంబంధించిన దున్నిలో అఖండ దున్నిలో వేయడం వలన వారి యొక్క మనోవాంఛ కోరికలు నెరవేరుతున్నాయి. దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి వేల మంది భక్తులకు ఇక్కడ కోరిన కోరికలు నెరవేరుటకు తాతగారు ఆశీస్సులతో సంపూర్ణంగా ఆరోగ్యవంతులుగా, ఐశ్వర్యవంతులుగా స్వీకరించి తాత యొక్క ఆశీస్సులు పొందుటకు వస్తున్నారు. వారందరికీ గురు పౌర్ణిమ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారందరికీ సంపూర్ణ ఆయురారోగ్యాలు, అష్ట సంపదలు సిద్ధించి మనోవాంఛ కోరికలు నెరవేరాలని తాతగారిని వేడుకుంటూ శ్రీ అవధూత రామిరెడ్డి తాత సేవా సంస్థాన్ కల్లూరు కర్నూలు అధ్యక్షులు దాసరి రామచంద్రారెడ్డి. జై గురుదేవ దత్త, జై గోమాత.